ఆకుతో చామకూర పొట్లాలు చేస్తున్నా. చామకూర పొట్లాలకు ఒక కప్పు శనగపిండి తీసుకున్నా. అయితే నూనెలా మంచిగా ఎంచుకోవాలి. శనగపిండి దోరగా ఎంచుకునాలి.
ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
మంచిగా ఎంచుకుని వేగినాక దించాలి. శనగపప్పు గ్రైండర్ పట్టి మంచిగా అవి దాంతో కూడా చేసుకోవచ్చు. కాకపోతే నేను శనగపిండితోని చేస్తున్నా. ఇట్లా మంచిగా దోరగా ఎంచుకోవాలి. కొంచెం పసుపు వేస్తున్నా, ఒక స్పూన్ కారము, ఒక స్పూను అల్లం ఎల్లిగడ్డ, తగినంత ఉప్పు, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర జీలకర్ర పొడి దంచేస్తున్నా. మంచిగా కలుపుకోవాలి, అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకోవాలి, అంతా కలిసేటట్టు. ఇక ఇప్పుడే ఉప్పు కారము సరిపోయిందా అని చూసుకోవాలి. ఇక అట్లనే ఇక నీళ్ళు పోసి కలుపుకోవాలి. కలుపుకున్న కాడలు ఇవి తెంపేసి వీటికి నారలు తీయాలి. పొట్లాలు కట్టేటందుకు వస్తాయి. ఇట్లా నారలు తీసుకోవాలి. అన్నిటి ఇట్లా నారలు తీయాలి. ఆకుకు నూనె పెట్టాలి. ఇట్లా అంతా మంచిగా నూనె పెట్టుకొని కొంచెం కొంచెం పిండి తీసుకుంటా ఇట్లా పెట్టాలి. ఇట్లా పెట్టి ఇట్లా మంచిగా ఇట్లా కట్టాలి పొట్లాలు. ఇట్లా మలుపుకునాలి. తోని మూడేసుకునాలి, పొట్లాలు కట్టాలి. ఈ వీటి నారలతోనే ఇట్లా ముడేసుకుంటే ఇసుకపోవు, మంచిగా ఉంటాయి. ఇట్లా పెద్దగా ఉన్న ఆకులు ఇట్లా కట్ చేసుకోవాలి. ఒక దాంట్లో రెండు చేసుకునాలి ఆకు సైజు చూసుకొని. చిన్నగా ఉన్న ఆకు ఏమో ఒకటే మస్తు అవుతుంది. ఇట్లా కట్ చేసుకొని ఇట్లా అంతా నూనె పూసుకునాలి. పూసుకొని ఇట్లా పెట్టాలి. ఇట్లా కట్టుకోవాలి పొట్లాలు అన్నీ.
ఇట్లా పొట్లాలు కట్టుకోవాలి. పొట్లాలు కట్టుకొని మంచిగా నూనెలో గోలించుకోవాలి. నూనె పోసిన నూనె పోసి ఇవి ఫ్రై చేసుకోవాలి. అన్నీ పెట్టి అందులో నూనెలో గిన్నెల ఇట్లా ఒక సైడ్ కాలినాక మళ్ళీ ఇంకొక సైడ్ మలుపుకోవాలి. అన్ని ఇట్లా గోలినాక తీసుకోవాలి. గోలితే ఇట్లా అవుతాయి మంచిగా. అయ్యో ఇట్లా ఈ దారాలు ఇప్పేసుకొని ఇట్లా ఉంటాయి, మంచిగా ఉంటాయి ఇట్లా.